శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023వ సంవత్సరంలో నవంబర్ నెల 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కన్యా రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు కన్యా రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ నెల 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కన్యా రాశి వారికి సంబంధించి అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆత్మీయులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. సొంత ఆలోచనలు కలిసి వచ్చి ఉత్సాహంగా ముందుకు సాగుతారు. ఆర్థిక వ్యవహారాలలో చికాకులు అధిగమిస్తారు. ఇంటా బయట కొన్ని సమస్యల పరిష్కారంలో చొరవ తీసుకుంటారు. నూతన భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. పాత విషయాలు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. వ్యాపారాలు మరింత అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుండి కొంతవరకు బయటపడతారు. వారం ప్రారంభంలో ధన వ్యయ సూచనలున్నాయి. బంధువులతో మాట పట్టింపులుంటాయి. లక్ష్మీ నారసింహస్వామి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి.